Welcome to T twenty news.
రేపు నేను డబ్బులు ఇచ్చి తీసుకుపోతాను సార్ తోటి చెప్తానా, లేదు ఇచ్చి తీసుకుపోమని వాళ్ళ గుంజాల పెట్టు.
అసలు నేను ఆ మాట నా మాట నోటి నుంచి మాట వెళ్ళింది అన్న.
నువ్వు ఆడగా నాకే, నువ్వు నాకు పగ కాదు, లేకపోతే నువ్వు నాకు శత్రువు కాదు. నేను ఎందుకు చెప్తానమ్మా నీ మీద
ఊరుకో అన్న, భలే చెప్తా. నోటి నుంచి మాట వెళ్ళింది నాకు అసలు.
మాట? అంటే నేనే వెదవని అనుకుంటావా? ఇక నేనే నువ్వు అని సార్ నీకు నీకు ఈ విషయం కూడా ఇంతకుముందు చెప్పినా, టూ డేస్ వరకు నీకు ముచ్చట చెప్తానని కూడా చెప్తా, అది కూడా చెప్తా.
మీరే అట్లా అంటే నేను వచ్చి రాగానే
నీ చెప్తా నీ మంచి కోసం, నాకేం రాదని ఇప్పుడు కూడా చెప్తాను, నీ మంచి కోసం చెప్తాను. నేను నన్ను అపార్థం చేసుకుంటాను.
కాదన్న, నేనేమన్నా అన్నానా?
నువ్వు ఏం చెప్పావు లాస్ట్ విషయం, నీ ఉద్యోగం నువ్వు కాపాడుకోమని చెప్పాను. ఇంతకంటే ఎక్కువ ఏం చెప్పాను, నీ పొట్ట నేను కొట్టాను, నీ పొట్ట నేను కొట్టాను, ఇంతకంటే ఎక్కువ ఏం చెప్పాను, మీ పొట్ట నేను కొట్టాను.
నేను ఒక్క మాట అన్నా తెలుసా నాకు?
నువ్వు ఒక్క మాట కాదు వంద అన్నా, నేను ఏ పూజ ప్రమాణం చేయని చేస్తా. నీ నువ్వు నీకు నాకు పగాను, నువ్వు చెప్పుకుంటా నువ్వు ఒక మాట అన్నావు. ఒక సామాన్య పరిస్థితి ఏం సార్ ఇది?
ఏమో మీరు అట్లా
కనీసం అట్లా మా తమ్ముని పేరు అని చెప్తాను, ఇతర తమ్ముని పేరు చెప్పినా కూడా డోర్ వాళ్ళ పేరు బీరులో వేస్తుంది.
అసలు నా దగ్గరకు వచ్చి చెప్పినావు, నా దగ్గరకు వచ్చి నేనున్నా నాడా?
అక్కడ చెప్పినా, ఆమె చెప్పినా, నువ్వున్నావు, సారు ఉన్నాడు, నువ్వున్నావు, సారు సపోర్ట్ చేస్తాడు, గుంజుకొని పోయినావు.
నేను ఇక్కడ పని చేసుకుంటుంటే ఏ ఊరుకో అన్న, మీరు భలే మాట్లాడతారు.
భలే మాట్లాడతారు. అది ఏదో మాట్లాడాలి, ఏం అడగలేదు, నేనే నాకు దాపమని చెప్పినా నాకు వద్దని చెప్పాను చెప్పనా?
చెప్పు.
సార్
రిసీవ్ తర్వాత ఎవరికి ఇవ్వాలి పేపర్లు?
అతనికి ఇవ్వాలి కానీ అతను బయటకు వెళ్ళిండు.
మరి ఎందుకు లోపల పెట్టినావు?
బయట
ఎందుకు లోపల పెట్టినావు? ఎందుకు పోతాడు బయటికి?
సార్తో అంటే బయటకు వెళ్ళినాని ఆ సార్తో అంటే నేను బయట ఆ పేపర్ల కాడ ఉన్నానా బయటకు వెళ్ళిన సార్తో అంటే నేను
బయటికి ఎట్లా పోతాడు?
బయటికి వెళ్ళినప్పుడే నేను లోపల పెట్టినా.
ఒప్పుకుంటాను తప్పు.
బయటకు
నువ్వు బయటకు ఎప్పుడు పోయినా సార్ సంతకం పెట్టినప్పుడు కూర్చున్నాడా, పిలిచినావు, సిగ్నేచర్ పెట్టుకున్నావు, సార్ కాడికి వచ్చినాక నువ్వు గుంజుకొని లోపల పెట్టుకున్నావు.
అయ్యో, మీరు అట్లా మాట్లాడితే.
ఇది సలుగు మల్లయ్య, నాది కొమలవంచ. పోలియో పానీల గురించి గత నాలుగు రోజుల కింద అప్లై చేసుకున్నాను. అప్లై చేసుకుంటే ఫోన్ చేసిండ్రు. ఫోన్ చేసి పోలియో పానీ రెడీ అయింది తీసుకుపోదురా అంటే ఈ రోజు వచ్చిన. వచ్చినాక ప్రింటర్ ఖరాబ్ అయింది, పేపర్ బయట తీసుకోమంటే బయట పోయి తీసుకున్నా. తీసుకున్న తర్వాత ఇలా సంతకం పెట్టండి రిజిస్టర్ అంటే రిజిస్టర్ సంతకం పెట్టినా. పెట్టినాక డీటీ సార్ ఏమన్నా ఖర్చులకు డబ్బులు లేవా అన్నాడు. సార్ నా దగ్గర రూపాయలు లేదు సార్ అంటే, చూడ ఇయ్యాలి కదా అందరు ఇస్తారు కదా అన్నాడు. లేదు సారు అంతకైతే నేను తీసుకుపోయి రేపు తెత్తంటే, లేదు లేదంటే ఇచ్చి తీసుకుపోమ్మా అన్నది. ఇచ్చి తీసుకుపోమ్మని గుంజుకొని బీరువాలో పెట్టింది అందులో అటెండర్. అదే సంగతి. నాలుగు వేలు నాలుగు వేలు డిమాండ్ చేసి
దేనికోసం?
పోలియో పానీల గురించి కంపల్సరీ ఇవ్వాల్సింది, అందరు ఇస్తారు నువ్వెందుకు ఇవ్వవు అని గుంజుకొని బీరువాలో పెట్టారు.